తనకన్నా గొప్పవాడు కనపడితే ఈర్ష్య ప్రబలుతుంది. వాడంత గొప్పవాడని ఒప్పుకోవడం ఏమిటి అన్న న్యూనతాభావంతో తక్కువ చేసి మాట్లాడతారు. ఆ ఏం పెద్ద గొప్పండి అంటాడు. పెద్దవారు కనపడినప్పుడు అసూయ పడకూడదు. పెద్దవారు కనపడినప్పుడు, తనకన్నా గొప్పవారు కనపడ్డప్పుడు, తనకన్నా బాగా మార్కులు వచ్చేవాడు కనపడితే, తనకన్నా బాగా చదువుకునేవాడు కనపడితే పరమ మర్యాదతో వాడికి నమస్కరించి, వాడి దగ్గర వినయంతో వాడిని అభినందించి, ఒరే బాగా చదువుకుంటున్నావురా, నేను చదవలేకపోతున్నాను అంతలా, నువ్వు ఎంత కష్టపడుతున్నావు, నువ్వు ఎన్ని గంటలు చదువుతున్నావు అని అడగగలగాలి. అడిగి అతన్ని గౌరవించగలగాలి. మనకన్నా అధికులు కనపడినప్పుడు గౌరవించాలి. మనతో సమానులు కనపడితే ఆదరించాలి. మనతో సమానమైన వాడు కనపడ్డాడు అనుకోండి, నేను ఎంత కష్టపడితే నాకు నూటికి ఎనభై మార్కులు వచ్చాయి, వాడికి ఎనభై వచ్చాయంటే వాడు కూడా ఎంత కష్టపడ్డాడో. కాబట్టి సమానమైన వాడు కనపడేటప్పుడు పరమ ఆదరభావంతో ప్రవర్తించాలి.